Welcome to A1 News Express. Krishna జిల్లా ఘంటసాల. మహామనిషి దివంగత గొర్రెపాటి చంద్రశేఖర రావుకు మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్, మండలి రాజా, కృష్ణా జిల్లా మాజీ vice chairperson Gorrepati Ramakrishna, NRI Vijaya academy chairman Gorrepati Ranganath Babu, principal Nagala Bhimarao, Gorrepati Vidya trust ప్రతినిధులు చంద్రశేఖరరావుకు ఘన నివాళులు అర్పించారు.
ముఖ్యంగా మనిషి పుట్టిన ప్రతి మనిషి కూడా చనిపోవడం అనేది సహజం. అందున ఒక వయసు కలిగినటువంటి వ్యక్తి మరణించినప్పుడు మనం అది సహజ మరణంగా చక్కగా మనం దాన్ని మంచిగానే వర్ణించుకుంటాం. కానీ ఒక వ్యక్తి 100 మందికి కాదు, 1000 మందికి కాదు, ఒక ఊరికి ఒక వాడకి ఆదర్శంగా బతికిన మనిషి అంటే ఆ వ్యక్తి యొక్క ఆదర్శాన్ని మనం ఇటువంటి సభలో వర్ణించుకుని మనకి కూడా వీలైతే కొన్నైనా దాంట్లో ఆచరించడానికి వీలవుతుందని చెప్పి మనం మన మనసుతో మనం తరిచి చూసుకుంటాము. అటువంటి ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తి మన గొర్రెపాటి చంద్రశేఖరరావు గారు. ఈయనకి మేము 64 సంవత్సరాలు నా వయసు అయితే మా చిన్నతనం నుంచి కూడా ఈయన మీద ఒక అవగాహన ఉంది. మాకు దగ్గర బంధువు అవటం, దగ్గర ఇల్లు అవటం, వీళ్ళ పిల్లలు అందరం మేము కలిసి చదువుకోవడంతో ఒక సిస్టమ్ ప్రకారం పల్లెటూరులో ఉన్న రైతు వారీగా అందరూ కూడా మంచి వాళ్ళు ఉన్నా కూడా ఆ సిస్టమ్ అనేది ఆయన దగ్గరే ఉండేది. ఆ కుటుంబంలో వాళ్ళ లెక్క కానీ పద్ధతి కానీ కరెక్ట్గా కానీ ఏ రకంగా కూడా తప్పు లేకుండా నడవడం అనేది ఆయన చిన్నతనం నుంచి కూడా అలవాటైంది. ఆ కుటుంబ వ్యవస్థలో అట్లాగే నిర్వహిస్తూ ఉండేవారు. అట్లాగే ఆయన కార్యక్రమాలు స్వతంత్ర పార్టీకి మనకి ఇందాక చెప్పినట్టుగా అధ్యక్షతగా నిడుమోలు నియోజకవర్గానికి, అంటే ఈ అసెంబ్లీ నియోజకవర్గం నిడుమోలుగా దానికి అసెంబ్లీకి అధ్యక్షుడిగా ఉన్నాయంటే ఆ రోజున ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి అవటం వల్లనే ఆనాడు రాజకీయంగా ముందుకెళ్ళటం జరిగింది. అట్లాగే వాళ్ళ అమ్మగారు కూడా ఇందాక చెప్పారు పెద్దలు, సర్పంచ్ చేశారు. మహిళా సర్పంచ్గా ఇవాళ అయితే రిజర్వేషన్లో చాలామంది మహిళలు అవడం అవకాశాలు ఉంటున్నాయి. ఆ రోజున ఒక మహిళ అయ్యిందంటే ఒక వ్యక్తిత్వం, ఒక ఆత్మ స్వరూపం ఉన్నటువంటి శక్తి ఉన్నటువంటి మనుషులకి అవకాశం ఉండేది. అటువంటి వ్యక్తి గొర్రెపాటి మహాలక్ష్మి గారు. మరి అటువంటి కుటుంబంలో ఈయన జన్మించడం ద్వారా ఈయన సిస్టమ్ అంటే ఈ నడవడంతో పాటు 1987 మన వేదిక మీద ఉన్నటువంటి గొర్రెపాటి రంగనాథ బాబు గారు ఒక ట్రస్ట్ పెట్టి ఈ గ్రామంలో నేను అమెరికాలో స్థిరపడి ఈ గ్రామం నుంచి వెళ్ళి మా కుటుంబ సభ్యులందరూ వెళ్ళాం కాబట్టి మేము చదువుకుని ఈ రోజున అమెరికా వెళ్ళి కాస్త ముందుకు వెళ్ళాం కాబట్టి గ్రామస్తులు కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఆ రోజు పెట్టిన ట్రస్ట్కి ఈయన ఒక కీలకమైన వ్యక్తిగా ఆ రోజు నుంచి కూడా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రంగనాథ బాబు గారి గురించి అందరం చెప్పుకుంటాం. కానీ ఆ ట్రస్ట్ నడిచింది అంటే ఇవాళ దాకా కూడా అదే పద్ధతిలో రంగనాథ్ బాబు గారి పాత్ర ఎంత ఉందో చంద్రశేఖరరావు గారి పాత్ర కూడా అంత ఉందని చెప్పి మేము దగ్గరుండి ఆ కమిటీలో నిత్యం కూడా పరిశీలించే వ్యక్తిగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఆర్థికం విరాళాలు ఇవ్వటం వేరు, దాన్ని సద్వినియోగం చేసి దాతకి మరలా ఇక్కడ ఖర్చు పెడితే మనం మనస్ఫూర్తిగా పెడుతున్నాం, దుర్వినియోగం అవటం లేదు, మన మనసు ఏ రకంగా చెప్తే ఆ రకంగా ఖర్చు పెట్టగలుగుతున్నాం అని అన్ని రకాల కూడా ఆయనకి అనుగుణంగా అన్యోన్యంగా సంపూర్ణంగా కూడా ఇక్కడ జరిగేటువంటి విషయాల్ని ప్రతినిత్యం తెలియజేస్తూ ఈ ట్రస్ట్లో ఈనాటికి కూడా జరిగే ఈ ప్రాంతంలో జరిగే అభివృద్ధి కార్యక్రమం అన్నిటికీ కూడా రంగనాథ్ బాబు గారు ఆర్థికంతో ఉన్న పాత్రతో పాటు అంత పాత్ర కూడా ఆయన శక్తితో ఉందని చెప్పి చంద్రశేఖరరావు గారిని ఈ రోజున ప్రత్యేకంగా చెప్పడం అనేది ఈ సందర్భంలో మనకి ఆయనకి మనం ఖచ్చితంగా ఇవ్వాల్సిన నివాళి. మరి వారి యొక్క ఎంతోమంది పెద్దలు చెప్పారు, చాలామంది చక్కగా చాలా విషయాలు చెప్పారు, అన్నీ కూడా మనందరికీ ఇక్కడ తెలిసిన వాళ్ళ మనసులో ఉన్నాయి. మరి ఆయనకి ఈ రోజున నివాళి అర్పిస్తూ పెద్దలు చాలామంది ఇంకా ఉన్నారు కాబట్టి వారు కూడా వారి గురించి తెలిసినటువంటి మంచి విషయాలు చెప్తారు కాబట్టి.
అందరికీ నమస్కారం. ఘంటసాల ఘన చరిత్రకి ఒక నిలువుటద్దంలాగా పెద్దలు పూజ్యులు చంద్రశేఖర గారు ఉండేవారు. ఆయన్ని చూస్తేనే చేతులెత్తి నమస్కరించాలని చెప్పి అనిపించేది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు మనకి చాలా అరుదుగా ఉంటారు. అందులో ఈ రోజున విలువలన్నీ కూడా లుప్తమైపోతున్న పరిస్థితుల్లో విలువలతో జీవితం గడపడం అంటే అది సామాన్యం కాదు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం కావాల్సిన అవసరం ఉంది. ఇంతటి ఒక వ్యక్తిగా ఒక సమున్నతంగా ఎలా జీవించాలన్నది మనం చంద్రశేఖర గారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన ఏ పదవులు చేపట్టలేదు. సహజంగా పదవులు చేపట్టిన వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటాం, వాళ్ళకే మనం నమస్కరిస్తాం. ఏ పదవులు చేపట్టకుండా మనందరం కూడా నమస్కరించే స్థాయికి వారు ఎదిగారంటే దానికి వారి వ్యక్తిత్వమే ప్రధానమని చెప్పన్నది నేను భావిస్తాను. అంతటి మహోన్నతైన వ్యక్తి. ఇప్పుడు నాకు ఇక్కడ బుద్ధుడి పుస్తకం ఒకటి ఇచ్చారు. ఈ పుస్తకంలో ఒక కొటేషన్ ఉంది. అది ఇతరుల ఎడ నిష్కాపట్యము, మనస్సు లోపల స్వచ్ఛత, చూచు వాటన్నిటిలో సమానత్వం, మనల్ని మన చుట్టూ ఉన్న వాటిని గురించి సరి అయిన అవగాహన, ఇతరులకు తెలివిగా బేషరతుగా జాలి సాయం చేయటం, ఈ లక్షణాన్ని మూర్తీభవించిన వ్యక్తి మన చంద్రశేఖరరావు గారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
నిజంగా ఆయనతో నాకు పరిచయం చాలా తక్కువ అయినప్పటికి కూడా ఘంటసాలలో అనే కదా అవనిగడ్డ నియోజకవర్గంలోనే ఒక పెద్ద తలకాయగా గౌరవించదగ్గ వ్యక్తిగా నేను ఎప్పుడు కూడా చంద్రశేఖర గారిని భావిస్తాను. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఇవాళ తరిగిపోతున్నారు. ఒక ఉన్నతమైన వ్యక్తిత్వపు విలువలతో సామాన్యుడు కూడా అసామాన్యుడిగా గుర్తింపు పొందాలన్నది వాళ్ళ ఆలోచన లేకుండా పోతుంది యువతరంలో. అలాంటి పరిస్థితుల్లో చంద్రశేఖరరావు గారి జీవితం మాత్రం మనందరికి కూడా ఒక ఆదర్శప్రాయం, అనుసరణీయం. అలాంటి వారి జీవితాలను అనుసరించి మన జీవితాలను కూడా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా పదవులు చేయక్కర్లా, పదవులు చేయకపోయినా 10 మంది చేత గుర్తింపబడే విధంగా తయారు కావటానికి అలాంటి జీవితాలను మన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. వారికి ఆదర్శం ఎవరు? ఆచార్య రంగా గారు. ఆచార్య రంగా గారి గురించి ఈ తరం వాళ్ళకి ఎవరికి తెలియదు, తెలుసుకోవాలన్న ఆకాంక్ష కూడా లేదు. కానీ భారత రాజకీయ ఉద్యమాలన్నింటిలో కూడా ప్రత్యేకించి రైతాంగ పోరాటాల్లో దేశ స్థాయిలో ముందుగా నిలబడ్డ వ్యక్తి ఆచార్య రంగా గారు అన్న విషయం వాళ్ళు ఎవరు తెలియదు. వాళ్ళు రైతు పోరాటం చేస్తే చరణ్ సింగ్ లేకపోతే వాళ్ళు వీళ్ళు అని చెప్తారు, కానీ వాళ్ళు ఎవరు కాదు. రైతు గురించి మొట్టమొదటిగా ఆలోచించిన వ్యక్తి, రైతు గురించి గాంధీతో పోరాడిన వ్యక్తి, రైతు వైపు గాంధీ గారిని మళ్లించిన వ్యక్తి ఆచార్య రంగా గారు అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. బాపు నేను అని చెప్పి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం చదవండి, దొరికితే చదివితే తెలుస్తుంది రంగా గారికి బాపూజీకి జరిగిన సంభాషణలో. నెహ్రూ గారు ఆయనకి మంత్రి పదవి ఇస్తా అన్నాడు, కానీ ఆయన తిరస్కరించాడు. దానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో పర్మిట్లు అవి పెట్టి దానికి సిద్ధాంతపరంగా వ్యతిరేకించి నెహ్రూ గారిని, రైతులకు వ్యతిరేకంగా మీ యొక్క ఆలోచనలు ఉన్నాయి కనుక నేను మీ ప్రభుత్వంలో చేరను అని చెప్పిన వ్యక్తి, పదవులను ఆశించని మహనీయుడు ఆచార్య రంగా గారు. ఇవాళ మనం రైతాంగం అన్న పదం వాడతాం. అంత పూర్వం అంతా రైతు రైతు అనేవాడు ఆడేవాళ్ళు. ఆ రైతాంగం అన్న పదానికి సృష్టికర్త ఆచార్య రంగా గారు. ఎందుకంటే రైతు, రైతుతో పాటు రైతు కూలీలు ఎవరైతే వ్యవసాయం మీద జీవించే అనేక మంది ఉన్నారో అందరినీ కలిపి ఆయన రైతాంగం అన్నారు. కేవలం రైతుల గురించే పోరాడలైన కూలీల గురించి కూడా పోరాడాడు. అంతేకాకుండా ఆంధ్రదేశంలో చేనేత కార్మికుల గురించి, గీత కార్మికుల గురించి, పోరాడిన వ్యక్తి ఆచార్య రంగా గారు. మనకి చేనేత కార్మికులు అనగానే గుర్తొచ్చే వ్యక్తి ప్రగడ కోటయ్య గారు. ప్రగడ కోటయ్య గారిని ఆ రంగంలో తీసుకెళ్ళిన వారు ఎవరు? ఆచార్య రంగా గారు. అలాగే గీత కార్మికుడని గుర్తొచ్చే వ్యక్తి గౌతు లచ్చన్న గారు. ఆయన ఆ స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరు? ఆచార్య రంగా గారు. అలాగే రోసయ్య గారు, రైస్ మిల్లర్ల యొక్క సమస్యల మీద రోసయ్య గారిని తయారు చేశారు. అంతేకాకుండా భారతదేశంలో మొట్టమొదటిగా రాజకీయ పాఠశాలలు పెట్టి రాజకీయ నాయకులను తయారు చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి ఆచార్య రంగా గారు. మా నాన్నగారు కూడా ఆయన శిక్షణా శిబిరంలో పాల్గొన్న వ్యక్తే. డాక్టర్ చెన్నారెడ్డి గారు లాంటి వారు కూడా ఆయన దగ్గర తయారైన వ్యక్తులు, ఆయన శిష్యులే. ఆ రకంగా ఆంధ్రదేశంలో ఒక తరాన్ని తయారు చేసిన ఘనత ఆచార్య రంగా గారు. ఆయన ఆదర్శాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేసింది ఘంటసాల. ఘంటసాల ముఖ్యంగా కిసాన్ వెంకట సుబ్బయ్య గారు, వీరి తాతగారు, రెండో వారు మన చంద్రశేఖరరావు గారు, వీళ్ళందరూ కూడా. అందుకే ఇక్కడ రంగా గారి విగ్రహం కూడా ఘంటసాల పెట్టి అది మా నాన్నగారు ఆవిష్కరించారు. ఆ రకంగా ఏంటంటే రంగా గారు ఎంత అద్భుతమైన నాయకులే కాదు, అద్భుతమైన వ్యక్తులను కూడా రూపొందించాడు. ఆ అద్భుతమైన వ్యక్తులు రూపొందించబడ్డ వ్యక్తి చంద్రశేఖరరావు గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత ఒక గురువు యొక్క లక్ష్యం ఒక నాయకుడి మీద ఏదైతే ఏమైనా కేవలం ఆయన మీద గౌరవం కాదు, ఆయన బోధించిన పాఠాలని, ఆయన సూత్రాల్ని వాళ్ళ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, ఆయన ఆశయాలకు అనుగుణంగా జీవించాలని చెప్పని, సమాజం గురించి ఆలోచించాలని చెప్పి, సమాజంలోనే వారికి మేలు చేయాలని చెప్పి తపన పడ్డ వ్యక్తి చంద్రశేఖరరావు గారు. వారి తల్లిగారు కూడా ఆ పేరుని విన్నా అయితే అప్పుడు నాకు వాళ్ళ అబ్బాయి చంద్రశేఖరరావు నాకు పెద్దగా.